Hello dear students, welcome back to my channel. My dear students, మీరు బిట్ సిరీస్ అనేవి సెట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. సో ఈరోజు నుంచి మనం ఏం చేద్దామంటే క్లాస్ వైజ్ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేద్దాం. అంటే ఏదో ఒక టాపిక్ తీసుకొని చెప్పడం కన్నా నాకు క్లాస్ వైజ్ ఆరో తరగతి నుంచి అప్ టు ఇంటర్మీడియట్ దాకా ఉన్నటువంటి ప్రతి పాఠంలో ఉన్నటువంటి బిట్స్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేస్తే సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒకవేళ మీరు ఆ పాఠం చదవకపోయినా ఆ బిట్స్ చూస్తే మీకు పూర్తిగా మీ ప్రిపరేషన్కి సరిపడే విధంగా ప్లాన్ చేసుకున్నాం. అందులో భాగంగా ఈరోజు మనము ఆరవ తరగతి ఎన్సీఈఆర్టీ సిక్స్త్ ఎన్సీఈఆర్టీలో ఫస్ట్ పాఠం ఏంటంటే biology part components of food అని చెప్పేసి మొదటి పాఠం. అంటే ఆహారంలో అంశాలు, ఏదండి ఆహారంలో అంశాలు అని పిలుస్తున్నటువంటి పాఠం ఏదైతే ఉందో ఆహారంలో అంశాలు అనే టాపిక్ని మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఆహారంలో అంశాలు, ఇది ఆరవ తరగతి ఎన్సీఈఆర్టీలో ఉన్నటువంటి టాపిక్స్. సో మీకు ప్రతి లెసన్ వైజ్ కూడా బిట్స్ని డిస్కస్ చేస్తూ ఉంటే దాని మీద మీకు గ్రిప్ అనేది పెరుగుతూ ఉంటుంది, సబ్జెక్ట్ మీద అవగాహన అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆ దిశగా మనం ఒక్కొక్క బిట్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్. సో మొదటిగా మీకు ఇగోండి ఇక్కడ టెక్స్ట్ బుక్ని చూపిస్తూ ఉన్నాను. ఆరవ తరగతి ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ ఇది, ఆరవ తరగతి ఎన్సీఈఆర్టీ సైన్స్ టెక్స్ట్ బుక్. మరి ఈ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పాఠమే ఆహారంలో అంశాలు. So components of the food, components of the food అండి. సో ఇది ఆరవ తరగతిలో ఉన్నటువంటి పాఠము. సో దీని లింక్ మన దీనికి లింక్డ్గా ఎక్కడ చెప్పొచ్చు అంటే పదవ తరగతిలో పోషణ అనే పాఠం ఏదైతే ఉందో అక్కడ మనము డిస్కస్ చేస్తే కవర్ అయిపోద్ది అనమాట. సో అది కూడా మనకి ఎన్సీఈఆర్టీలో కవర్ చేయడం జరిగింది వీడియో క్లాసెస్లో. సో మొదటిగా మొదటిగా ఉన్నటువంటి బిట్ ఒక్కొక్కటిగా వెళ్తే చూడండి, ఇక్కడ చాలామంది ఎలా ఆలోచిస్తారంటే బయాలజీయే కాదు ఏదైనా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు జనరల్గా మీరు రాస్తున్నటువంటి exam R R B technicians grade three కదండి. ఒకసారి మీరు గతంలో జరిగినటువంటి పేపర్స్ మీరు గమనిస్తే క్వశ్చన్స్ యొక్క శైలి ఎలా ఉంటుందంటే మోడరేట్గా ఉంటుంది. ప్రశ్న అనేది ఈజీగానే ఉంటుంది, కానీ మీరు ఆలోచించే విధానం అనేది కరెక్ట్గా లేకపోవడం వల్ల అక్కడ ఆన్సర్ అనేది రాంగ్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. లేదా క్వశ్చన్ ఈజీగా ఇచ్చి ఆప్షన్స్ దగ్గర కన్ఫ్యూజ్ చేసే పరిస్థితి కనబడతా ఉంటుంది. ఈరోజు అలాంటి క్వశ్చన్స్ని మనం డిస్కస్ చేస్తూ ఉంటాం. ఓకేనమ్మా? సో బాగా మీరు గుర్తుపెట్టుకోవాలి, క్వశ్చన్స్ అనేవి ఈజీయే, మీరు ఆలోచించి ఆన్సర్ పెట్టే విధానం అనేది మీ ఉద్యోగాన్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకుంటే ఒక్కొక్క క్వశ్చన్, క్వశ్చన్స్ చాలా ఈజీ క్వశ్చన్స్ అమ్మా, కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ దానికి సంబంధించిన కంటెంట్ అనేది వస్తే ఈజీ అయిపోద్ది అనమాట. ఓకేనా? రైట్. మరి ఫస్ట్ క్వశ్చన్ మనం లేట్ చేయకుండా టెక్స్ట్ బుక్ లోగో మీకు తెలుసు, ఆరవ తరగతి ఎన్సీఈఆర్టీ సైన్స్ పుస్తకం ఇది. ఓకే, మరి మొదటి ప్రశ్నలో భాగంగా మొదటి ప్రశ్న This is a protein rich food. అంటే ఇక్కడ చూడండి, ప్రోటీన్స్ అధికంగా ఉండే ఆహారం ఏంటి అని చెప్పి గుర్తించమన్నాడు. సో క్వశ్చన్స్ అని ఈజీగా ఉంటాయని చెప్పాను. సో కొంచెం దాని నుంచి అలా లెవెల్ మార్చుకుంటూ వెళ్దాం, ఓకేనా? సో ఇక్కడ ఏమన్నాడండి, ప్రోటీన్ రిచ్ ఫుడ్, ప్రోటీన్స్ అనేవి అధికంగా ఉండే ఆహారం ఏది అన్నాడు. ఈ ప్రోటీన్స్ని మనం ఏమని పిలుస్తామంటే building blocks of our body అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? Building blocks of our body అని చెప్పి మనం ప్రోటీన్లను పిలవడం జరుగుతూ ఉంటుంది. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ ప్రోటీన్ రిచ్ ఫుడ్, ప్రోటీన్స్ అధికంగా ఉండే తీసుకుంటే రైస్లో అధికంగా పిండి పదార్థము లేదా కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉంటాయి, ఈ విషయం మీకు తెలుసు. రెండోది బంగాళాదుంప. బంగాళాదుంప కూడా తనలో కార్బోహైడ్రేట్స్ అంటే స్టార్చ్ ఏదైతే పిండి పదార్థం, పిండి పదార్థాన్ని దుంపలో నిల్వ చేసుకుంటూ ఉంటుంది. సో తర్వాత గుడ్డు, తర్వాత మొక్కజొన్న. మొక్కజొన్నకు వచ్చేసరికి కొద్ది మొత్తంలో ప్రోటీన్లు ఉంటాయి, అదేవిధంగా అధిక మొత్తంలో కార్బోహైడ్రేట్లు కనబడుతూ ఉంటాయి. మరి ఇక్కడ గుడ్డు తీసుకుంటే గుడ్లులో మనకి సాధారణంగా ప్రోటీన్లు అనేవి అధికంగా ఉంటాయి. ప్రోటీన్లు తెలుగులో మాంసకృత్తులు అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ప్రోటీన్లను మాంసకృత్తులు అని పిలుస్తారు. ఈ మాంసకృత్తులు అధికంగా ఉంటాయి. ఈ ప్రోటీన్స్ దేంతో తయారవుతాయి సార్ అంటే ఎమినో యాసిడ్స్తో, అమైనో ఆమ్లాల చేత ప్రోటీన్స్ అనేవి తయారవుతూ ఉంటాయి. ఓకేనండి. సో ఇది గుర్తుపెట్టుకోండి, అమైనో ఆమ్లాలు చేత నిర్మితమవుతాయి ప్రోటీన్స్ అన్నమాట. ఓకేనమ్మా. సో ఈ బిట్ మనకి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రోటీన్ రిచ్ ఉంటుంది ఎగ్ అన్నాం, మరి ప్రోటీన్స్ బిల్డింగ్ బ్లాక్స్ అని అన్నాం, మరి ప్రోటీన్ దేంతో తయారవుతాయి అంటే ఎమినో యాసిడ్స్తో తయారవుతాయి. ఇలా లింక్ చేసుకొని ఒక్కొక్క బిట్ని తెలుసుకోవాలి. మరి కార్బోహైడ్రేట్స్ యొక్క ఉనికిని తెలుసుకోవాలంటే మనము కార్బోహైడ్రేట్స్ యొక్క ఉనికిని తెలుసుకోవాలంటే అయోడిన్ ద్రావణం లేదా అయోడిన్ సొల్యూషన్ అనేది ఇక్కడ ఉన్నటువంటి కార్బోహైడ్రేట్స్ కలిపితే కనుక అవి ఏ కలర్లో మారుతాయండి? నీలి నలుపు రంగులో ఆ పదార్థం అనేది మారుతూ ఉంటుంది అనమాట. When the iodine is introduced or added to the carbohydrates, the color of the carbohydrates changes into bluish black color. Bluish black కలర్లో మారుతూ ఉంటుంది అనమాట. సో అలా ఉన్నట్టయితే అక్కడ మనకి స్టార్చ్ అనేది ప్రెజెన్స్ ఉన్నట్టు లేదా అక్కడ కార్బోహైడ్రేట్స్ ఉన్నట్టుగా మనం చెప్తా ఉంటాం. ఈ బిట్ చాలా ఇంపార్టెంట్, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనమ్మా. సో తర్వాత ఇది ఫస్ట్ బిట్కి సంబంధించినటువంటి explanation. And come to the next bit. And next బిట్కి వచ్చేసరికి మనకి నెక్స్ట్ బిట్ ఏంటండి? Second bit. This is also a component of food. ఇక్కడ ఏమంటాడంటే ఆహారంలో అంశాలు, ఆరవ తరగతి పాఠం అదే కదా. ఇక్కడ ఆహారంలో అంశాలు అంటే ఎవరెవరు ఉండాలి తెలుసా? కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, లిపిడ్స్ లేదా ఫ్యాట్స్, తర్వాత మినరల్స్ అంటే ఖనిజాలు, తర్వాత వి అంటే వైటమిన్స్, డబ్ల్యూ అంటే వాటర్. ఈ అన్నింటినీ కలిపి మనం ఏమంటాం? పోషకాలు అని చెప్పి అంటారు. సో ఇక్కడ క్వశ్చన్ చూడండి అమ్మా, క్వశ్చన్ ఇక్కడ మొదటి మూడింటిని మనము స్థూల పోషకాలు లేదా మ్యాక్రో న్యూట్రియంట్స్ అని చెప్పి పిలుస్తాం. ఈ మూడింటిని ఏమంటాం అంటే సూక్ష్మ పోషకాలు లేదా వీటిని మనము మైక్రో న్యూట్రియంట్స్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఇక్కడ component of food proteins, fibres, vitamins, fats. చూడండి సార్, ఇక్కడ మనం రాసే వాటిలో ప్రోటీన్ ఉంది, విటమిన్లు ఉంది, క్రొవ్వులు ఉన్నాయి. కానీ ఇక్కడ ఏమన్నాడు? This is also a component of food. ఆహారంలో అంశాలు, ఆహారంలో అంశాలు అంటే ఈ ఆరు మనం చెప్పుకున్నాం. ఇది కాకుండా ఉన్నదేది? ఫైబర్స్. అంటే ఎలిమినేటెడ్ ప్రాసెస్లో వెళ్తే కనుక ఫైబర్స్, పీచు పదార్థాలు. ఈ పీచు పదార్థాలను ఎక్కడ దొరుకుతూ ఉంటాయి? పండ్లల్లో, కూరగాయల్లో రఫేజ్ రూపంలో దొరుకుతూ ఉంటాయి. పీచు పదార్థాలు దొరుకుతూ ఉంటాయి. ఈ పీచు పదార్థాలు తీసుకోవడం ద్వారా శరీరంలో జీర్ణం బాగా జరిగి వ్యర్థ పదార్థాలను బయటికి పంపించడంలో ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటాయి అన్నమాట పీచు పదార్థాలు, ఓకేనా. సో ఇక్కడ సెకండ్ దానికి రైట్ ఆన్సర్ మనం ఏం చెప్పొచ్చు అంటే fibres is the right answer, ఓకేనండి. సెకండ్ దానికి ఆన్సర్. మరి థర్డ్ దానికి తీసుకుందాం, థర్డ్ బిట్కి a component of food which makes the paper translucent. అంటే ఇక్కడ కొన్ని చూడండి, ఇక్కడ క్రింది వానిలో కాగితాన్ని అపారదర్శకంగా మార్చే ఆహారంలో ఒక భాగం. ఇక్కడ ఏంది లేదమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేపర్ తీసుకుందాం, పేపర్ మీద నీరు పోసాం, నీరు పోస్తే తడిసిపోతుంది అనమాట, తడిసిపోయి చినిగిపోతుంది. అట్లా కాకుండా దీని మీద ఆయిల్ పోసావు, ఆయిల్ వేస్తే చిరిగిపోద్దా? చిరగదు. కానీ ఏమవుద్ది? ట్రాన్స్పరెంట్గా అపారదర్శకంగా కనిపిస్తుంది. ఇలా చూస్తే కొద్ది మొత్తంలో అవతల కాంతి వేస్తే కొంత మొత్తంలో కాంతి అవతలకు వెళ్తూ ఉంటుంది అనమాట. అలా దేనితో చేయొచ్చు అన్నాడు. సో చూడండి, ప్రోటీన్స్ అన్నాడు. ప్రోటీన్స్ అనేవి డైరెక్ట్గా మనకు దొరకవు, సో రాంగ్ ఆన్సర్. పిండి పదార్థాలు, రైస్ని పేపర్ మీద వేస్తే అలా కనిపిస్తుందా? కనిపించదు. ఫైబర్స్, పీచు పదార్థాలు వేస్తే కనిపిస్తుందా? కనిపించదు. సో రైట్ ఆన్సర్ ఏమవుతుందంటే ఇక్కడ ఫ్యాట్స్. ఈ ఫ్యాట్స్ అనేవి సాధారణంగా ఎక్కడి నుంచి దొరుకుతూ ఉంటాయి? మాంసం నుంచి దొరుకుతాయి. అదేవిధంగా నెయ్యి, ఓకేనా, నెయ్యి ఘీ అంటారు కదా, సో ఘీ నుంచి ఫ్యాట్స్ అనేవి మనకు కనబడుతూ ఉంటాయి. మరి ఫ్యాట్స్ అధికంగా ఉండే మాంసాహారం తీసుకుంటే చేపలు, చేపల్లోనే మనకి ఫ్యాట్స్ అండ్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువ దొరుకుతూ ఉంటాయి అన్నమాట, ఓకేనా. సో ఎక్కువగా ఫ్యాట్ దొరికే చేప అయితే కాడ్ లివర్ ఫిష్ అంటారు, ఓకేనా. ఓకేనండి, కాడ్ ఫిష్ అంటారు, కాడ్ లివర్ ఫిష్ కాదు, కాడ్ చేప. కాడ్ ఫిష్లో ఎక్కువగా ఫ్యాట్ అనేది మనకు కనబడుతూ ఉంటుంది, ఓకేనా. సో ఈ పాయింట్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఓకేనమ్మా. రైట్, మరి థర్డ్ క్వశ్చన్కి వెళ్దాం. థర్డ్ క్వశ్చన్ థర్డ్ క్వశ్చన్ ఇవన్నీ ఇక్కడ ఆరో తరగతి సైన్స్ పాఠంలో, సైన్స్ పుస్తకంలో ఉన్నటువంటి మొదటి పాఠం, ఓకేనా. A nutrient which is classified as body builder. So ఇక్కడ బాడీ బిల్డర్గా వర్గీకరించబడిన పోషకం. బాడీ బిల్డర్ అంటే శరీర నిర్మాణానికి ఉపయోగపడేవి. మీకు ముందే చెప్పాను ఫస్ట్ బిట్లో, that is proteins. Proteins is the right answer. Proteins అనేవి రైట్ ఆన్సర్ అనమాట. తర్వాత కార్బోహైడ్రేట్స్ అవ్వవు, అండ్ తర్వాత విటమిన్స్ అవ్వవు, తర్వాత ఫైబర్ పీచు పదార్థాలు అవ్వవు. కార్బోహైడ్రేట్స్ అనేవి శరీరానికి శక్తిని నిర్మించడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి, శక్తిని నిర్మించడంలో. అట్లా కాకుండా కణాలు కణజాలాలన్నీ పెరగడానికి, వాటి యొక్క పరిమాణం పెరిగి దృఢంగా ఉండడానికి మన ప్రోటీన్లు ఉపయోగపడతాయి. ప్రోటీన్లు ఉపయోగపడతాయి కాబట్టి వీటిని మనం ఏమని పిలుస్తాం?
బాడీ బిల్డర్స్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తారండి? బాడీ బిల్డర్స్ అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశము. మరి తర్వాత విషయానికి వద్దాం. తర్వాత బిట్. ఓకేనా? మీరు ఎప్పుడు కూడా చూడండి, ఎక్కడైతే డిస్కషన్ ఎక్కువ కావాలో అక్కడ డిస్కస్ చేద్దాం, టైం కిల్ అవ్వకూడదు. ఓకేనమ్మా? తర్వాత మరి నెక్స్ట్ బిట్కి పోదాం. Next bit, this is a component of coffee powder. Simple. ఇక్కడ ఇక్కడ ఏంటంటే టెక్స్ట్ బుక్ చదివితేనే ఈ బిట్ ఆన్సర్ చేయగలం, లేకపోతే we cannot. ఓకేనండి? సో కాఫీ తయారు చేసే కాఫీ పౌడర్లు ఉండే పదార్థం ఏది? సింపుల్, ఒకటే answer, chicory. Chicory or chicory. Chicory అనే పదార్థం ఏదైతే ఉందో కాఫీ పౌడర్లో కనబడుతూ ఉంటుంది. అండ్ ఇది ఒక్క ఈ చికోరి అని పిలిచేది ఏదైతే ఉందో ఇందులో మనకి కెఫీన్ కనబడుతూ ఉంటుంది. కెఫీన్, ఈ కెఫీన్ అనేది న్యూరో స్టిమ్యులెంట్గా మనం చెప్తూ ఉంటాం, ఒక నాడీ ఉత్ప్రేరకంగా మనం చెప్తూ ఉంటాం, నాడీ ఉత్ప్రేరకం లేదా ఉత్తేజకారకం అని చెప్పేసి అంటాం. కాఫీ తాగితే టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంది, వచ్చింది కదా, వాహ్తాజ్ అని చెప్పేసి అంటారు చూసారా. సో నేను ఎప్పుడు ఇక్కడికే వచ్చి కాఫీ తాగుతా అని చెప్పి యాడ్ టీ తాగుతా అంటారు కదా. సో త్రీ రోజెస్ ఆడిస్తారు చూసారా. అట్లా ఎందుకు ఒకేసారి స్టిమ్యులెంట్ ఉత్తేజకరంగా ఎందుకు మారుతామంటే మనకి న్యూరో స్టిమ్యులెంట్ నాది నాడీ ఉత్తేజకారకాలు కొన్ని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన బ్రెయిన్లో మనకేందంటే మన బ్రెయిన్లోని ఎసిటైల్ కోలిన్ అని చెప్పేసి కొన్ని కెమికల్స్ ఉంటాయి, ఎసిటైల్ కోలిన్. సో ఇలా కొన్ని కెమికల్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా మన బ్రెయిన్లో రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. రిలీజ్ అయ్యేటప్పుడు ఫ్రెష్నెస్ కనిపిస్తుంది మనలో, అర్థమైందమ్మా? సో ఈ కెఫీన్స్ కనబడుతూ ఉంటాయి. And the answer is chicory. Chicory అనేది మనం ఇక్కడ రైట్ ఆన్సర్గా చెప్పొచ్చు. ఓకేనమ్మా? తర్వాత ఆరో ప్రశ్న, తర్వాత ఆరో ప్రశ్న, animal product which is rich in fat. So ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా, కొన్ని ఇక్కడ జంతువుల నుంచి వచ్చినటువంటి పదార్థం ఏదో ఉందంట, దాంట్లో ఎక్కువగా కొవ్వులు కనబడతాయంట. అర్థమైంది? ఆరో తరగతి కాబట్టి మీకు ఈజీగా అనిపిస్తుంది. ఆరో తరగతి నుంచి ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతికి వెళ్తే అప్పుడు మీకు స్టోరీ అర్థమైపోద్ది అనమాట, ఎంత కష్టంగా ఉంటుంది. ఆరో తరగతి ఏడో తరగతి తర్వాత ఎనిమిదో తరగతికి వెళ్తే మనకు మొత్తం సినిమా కనబడిపోద్ది, మొత్తం క్వశ్చన్స్ ఎలా ఉన్నాయంటే. కానీ ఇలాంటి క్వశ్చన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మన రైల్వే గ్రూప్ డీలో అయితే ఎక్కువగా ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినాయి గతంలో. ఓకేనా? సో ఇక్కడ ఆలివ్ ఆయిల్, ఆలివ్ ఆయిల్ అనేది olive oil and plant product, palm oil, palm oil కూడా plant product, rice bran oil rice నుంచి వచ్చేది. సో మరి గీ నెయ్యి, మొక్కల దగ్గర నుంచి ఎక్కడ నెయ్యి వస్తుందా? మొక్కల దగ్గర నుంచి ఎక్కడ నెయ్యి వస్తుందా? రాదు కదా. సో ఇది వచ్చేసరికి కౌ బఫ్లో, కౌ బఫ్లో. ఇక్కడ ఆవు మరియు గేదె ప్రధానంగా ఉంటాయి చాలా జంతువులు, కానీ ఈ జంతువులు తీసుకుంటే దీని నుంచి మనకి గీ వస్తుంది, నెయ్యి వచ్చింది అనమాట. ఓకేనమ్మా? సో ఇక్కడ ఆరోది ఆన్సర్ ఏంటంటే అన్ని బిట్స్ రాసుకోండి, ఏ రోజు ఏ బిట్ ఎలా మీకు యూజ్ అవుద్దో తెలియదు. అర్థమైందండి? నెక్స్ట్ తర్వాత బిట్, తర్వాత బిట్కి వెళ్తే in our diet prevent constipation. So మలబద్ధకం నివారించడానికి ఎక్కువగా ఏం తీసుకోవాలంటాడు.
ప్రోటీన్లు అధికంగా తీసుకున్నా, కార్బోహైడ్రేట్లు అధికంగా తీసుకున్నా, క్రొవ్వులు అధికంగా తీసుకున్నా ఈ ఈ భాగాలు ఎక్కువైపోతాయి. కానీ మలబద్ధకం అంటే మోషన్ అవ్వకపోవడం కాన్స్టిపేషన్ అంటారు. అట్లా జరగాలి అంటే మలబద్ధకం రాకుండా ఉండ ఫ్రీగా మోషన్ జారకుండా పోవాలంటే కనుక పీచు పదార్థాలు తినాలి, బీరకాయ తినాలి, చిక్కుడుకాయలు తినాలి, పీచు పదార్థాలు ఉంటాయి కదా, పీచు పదార్థాలు కలిగిన ఆరెంజ్ తినాలి. ఇట్లాంటి పీచుతో ఉన్నవన్నీ తింటే కనుక మోషన్ అనేది ఈజీగా బయట జారకుండా వచ్చేస్తుంది మీరు వద్దన్నా కానీ. సో దానికి అట్లా ఉపయోగపడేవి పీచు పదార్థాలు. ఈ పీచు పదార్థాలు జీర్ణం కాని ఆహారంతో కలిసిన తర్వాత ఇది దీని పేరు మార్చకూడదు, ఏమని రఫేజ్ అంటారు. ఈ రఫేజ్ ఈ రఫేజ్ ఏమవుద్దంటే మలం ద్వారా మోషన్ ద్వారా బయటికి ఈజీగా చెత్త చెదారం తీసుకొచ్చేస్తుంది అనమాట. అర్థమైందండి? సో అందుకే ఇక్కడ ఫైబర్ అనేది రైట్ ఆన్సర్ అవుతా ఉంది. ఓకేనా? Next question next question iodine solution. ఈ క్వశ్చన్ ఆల్రెడీ చెప్పాను. అయోడిన్ సొల్యూషన్ అనేది మనకి ఏ కలర్ నుంచి ఏ కలర్లకు మారుస్తున్నాను? అవును, అయోడిన్ ద్రావణం అనేది బియ్యం పిండిని ఎట్లా మారుసిద్ది? సో అయోడిన్ ఏదైతే ఉందో అయోడిన్ ఏదైతే ఉందో అయోడిన్కి మనము పిండి పదార్థం కలిపితే అయోడిన్కి మనం పిండి పదార్థం కలిపితే అది ఎట్లా మారుతుందండి? నీలి నలుపు రంగులో మారుతుంది. ఇది మీరు ఫిక్స్ అయిపోండి. ఇది ఆరో తరగతిలో ఉంటుంది, ఏడో తరగతిలో ఉంటుంది, పదో తరగతిలో ఉంటుంది, అదేవిధంగా ఇంటర్మీడియట్లో కూడా కనబడుతూ ఉంటుంది. ఓకేనా? సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అనమాట ఇది. అర్థమైందండి? తర్వాత మరి నెక్స్ట్ బిట్కి వెళ్దాం. నెక్స్ట్ బిట్కి వెళ్దాం. So copper sulphate, two percentage of copper sulphate solution means two grams of copper sulphate in dash. So two percentage copper sulphate solution అంటే ఏంటి అని అడుగుతున్నాడు. Two percentage copper sulphate solution అంటే ఏంటంటే అది వంద ఎంఎల్ నీటిలో కలిపితే అది two percentage copper sulphate solution అవుతుంది. అర్థమైందా? సో రైట్ ఆన్సర్ వచ్చేసరికి హండ్రెడ్ ఎంఎల్. ఓకే, మరి లాస్ట్ బిట్, లాస్ట్ తర్వాత పామ్ ఆయిల్. పామ్ ఆయిల్ అనేది ఎక్కువగా పామ్ ఆయిల్ ఏం దొరుకుతాడు? పామ్ ఆయిల్లో ఇక్కడ చూడండి ప్రోటీన్స్ అన్నాడు, కార్బోహైడ్రేట్స్ అన్నాడు, విటమిన్స్ అన్నాడు. పామ్ ఆయిల్ ఎక్కువ దొరికేది ఏంటంటే ఫ్యాట్. అందుకే పామ్ ఆయిల్ ఎక్కువ తీసుకోకూడదు, రిఫైన్డ్ ఆయిల్ తీసుకోవాలని చెప్పేసి చెప్తా ఉంటారు. ఏం చెప్తారండి? రిఫైన్డ్ ఆయిల్ తీసుకోవాలని చెప్తా ఉంటారు. ఓకేనా? రైట్. మరి నెక్స్ట్ బిట్ కూడా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం.